ఓం బ్రహ్మచారిణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము యోగ సాధన రహస్యం 375వ పేజీ. నిన్న చదివిందే 4 లైన్లు చదువుతున్నా. ఆత్మకర్మ అధికంగా చేస్తుంటే అన్నీ సంపూర్ణంగా కనిపించినప్పుడు సమిష్టిగా ఉత్పత్తి, వ్యష్టిగా ఉత్పత్తి ఏవి ఉండవు. అంటే ఆత్మ ప్రవృత్తి నివృత్తులు సమిష్టిగా ఒకే సమయంలో ఉత్పత్తి అనుత్పత్తులు ఏవి ఉండవు. ఎందువల్లంటే బ్రహ్మ సర్వవ్యాపి కాబట్టి. బ్రహ్మ తాలూకు ఒక్క అణువులో పంచతత్వాలు ఉన్నాయి. బ్రహ్మకు దూరంగా ఉండటాన్నే దుఃఖం అంటారు. పొందాలన్న కోరిక లేని చోట సుఖదుఖాలు ఉండవు. ఎందుకంటే సుఖదుఖాలు మనోవ్యాపారాలు. ఆత్మ సర్వవ్యాపి, అనంత జీవరూపంలో ఉంది. ఈ రూపంలోనే జీవ స్వరూపుడైన శివుడు బ్రాకెట్లో ఆత్మ సమస్త విశ్వంలోనూ వ్యాపించి ఉన్నాడు. ఇందుకే ఆయన్ని విశ్వేశ్వరుడు అంటారు. చేతన చేతన సమస్త పదార్థాలు శూన్య రూపంలో ఉండే బ్రహ్మే. సమస్త పదార్థాల నిర్మాణము పంచతత్వాలతో కలిగింది. సమస్త తత్వాల్లోనూ జీవం ఉంది. కనిపించే నిర్జీవ పదార్థాల్లోని జీవం కేవలం యోగులకే తెలుస్తుంది. ఇందువల్లే యుక్తతమ అవస్థ ప్రాప్తించిన ఆ యోగులు, అంటే కర్మశేషమేమీ లేని యోగులు ధ్యానం చేయరు. ఎందుకంటే వారి ధ్యానము, ధ్యాత, ధ్యేయము అన్నీ ఒక్కటైపోయాయి. వారు అంతటా బ్రహ్మను దర్శిస్తారు. వారికి ఏ విషయము ఇంద్రియ గోచరం కాకపోయినప్పటికీ కూడా జ్ఞానం ద్వారా తెలుసుకోవడం కష్టమైన పనేమీ కాదు. మనోయోగంతో క్రియ చేయడంలోనే క్రియకు సార్థకత ఉంది. మనోయోగపూర్వకంగా ప్రపంచంలో ఉండటం చేతే ప్రపంచంలో ఉండటంలో సార్థకత ఉంది. లేకపోతే దాంట్లో ఉండి కూడా లేనట్లే. దీని తాత్పర్యం ఏమిటంటే మనస్సు లేదా కోరిక ఉన్నంతవరకే ప్రపంచం ఉంటుంది. మనస్సు కోరిక లేనప్పుడు ఇక ప్రపంచము ఉండదు. మనస్సు లేదా కోరిక లేనప్పుడు నియమాలు కర్మలు కూడా లేవు. అందువల్ల ధారణ ధ్యాన సమాధులు కూడా లేవు. స్మరణీయ వస్తువు అనేక మాటలు జ్ఞాపకం రానప్పుడు కూడా మనస్సు ఆ స్మరణీయ వస్తువులో ప్రవేశిస్తూ ముమూర్ష అంటే మరణాపన్న అవస్థ పొందుతుంది. లేదా దాని నివృత్తి అవస్థలో కలిగే స్మరణను ప్రణిధానం అంటారు. అప్పుడు మనస్సులో లేని వస్తువును గురించిన ఆలోచనను, అంటే ఆ వస్తువు ఎలాంటిదో దాంట్లో ఏ గుణముందో అనిపించే స్మరణ కారణాల్లో మనసు నిలిచి ఉండటాన్ని నిబంధం అంటారు. ఈ విధంగా స్మరణీయ వస్తువు ఒకసారి మనస్సులో ప్రకటమైనప్పుడు దాన్ని చక్కగా స్మరణలో ఉంచుకోవడానికి మనస్సును మాటిమాటికి దానిమీదే లగ్నం చేయడాన్ని అభ్యాసం అంటారు. ఇది ఆత్మ చేసే పని. ఇందువల్ల స్మరణ హేతువు ఆత్మ. ఎందుకంటే ఆత్మ లేకపోతే ఏదీ ఉండదు. కానీ స్మరణ తాలూకు చిహ్నాన్ని అనుసంధానం చేయవలసి వచ్చినప్పుడు స్మరణ తాలూకు శాశ్వత విద్యమానత లోపిస్తుంది. చిహ్నం అంటే ప్రతీక. లేనిదే స్మరణ కలగదు. ఎందుకంటే స్మరణకు ఆధారం చిహ్నం. స్మరణీయ వస్తువు దాని చిహ్నము లేనప్పుడు చింతన జరగదు. ఈ విధంగా స్మరణను ఒకసారి నిత్యమని మళ్ళీ అనిత్యమని చెప్పటం జరిగింది. కానీ అది సరికాదు. ఎందుకంటే బుద్ధి ద్వారాను పరాబుద్ధి ద్వారాను ఆత్మ పరమాత్మలో లీనమై స్థిరంగా ఉంది. దాని స్మరణలో రెండు వస్తువుల ఉనికి ఉంది. అందువల్ల స్మరణ బుద్ధి ద్వారా జరుగుతుంది. ఇందువల్ల బుద్ధే స్మరణకు హేతువు. కానీ క్రియాపరావస్థలో స్మరణాబుద్ధి ఏమి ఉండవు. క్రియాపరావస్థకు అతీతమైన అవస్థలో ప్రత్యావర్తన కలిగినప్పుడు మనస్సు ఆ క్రియాపరావస్థను స్మరణ చేసుకుంటుంది. ఈ కారణం వల్లే స్మరణలో రెండు ఏర్పడ్డాయి. పూర్వం చేసిన కర్మ తాలూకు పరిణామ అనుబంధమే ఈ శరీరం పుట్టడానికి కారణం. ఈ శరీరం ప్రారంభంలోనే పూర్వ శరీరం ప్రవృత్తులు వెల్లడవుతూ ఉంటాయి. శిశువు పుట్టడంతోనే ఏడవటం, చూడటం మొదలైనట్టు ఈ పూర్వకృత కర్మ ఫల స్వరూపం ఈ జన్మలో ధర్మాధర్మాలు అవుతూ ఉంటుంది. సమస్త భోగాల నిమిత్తం ఆత్మ ఈ శరీరంలో ఉంటూ ఉంటుంది. కానీ ఇది స్వతంత్ర బ్రహ్మ మాదిరిగానే నిర్లిప్తంగా ఉంటుంది. కేవలం కర్మఫలాన్ని అనుభవించటానికి ఆత్మ ఈ శరీరంలో నీటి బుడగ రూపంలో నివాసం చేస్తుంది. దాన్ని లోకులు నేను అంటారు. పూర్వజన్మ తాలూకు కర్మలన్నీ ఆత్మలో విశేషంగా నిలిచి ఉంటాయి. అందువలనే అవసరం లేని దాన్ని అనుభవించవలసి వస్తూ ఉంటుంది. కానీ క్రియాపరావస్థలో కర్మక్షయం కనిపించినప్పుడు కర్మ కోసం శరీరోత్పత్తి ఎలా సంభవమవుతుంది? కర్మ కోసం ఆత్మ సహితమైన శరీరము, సుఖదుఖాలు పుడుతుంటాయి. కానీ కర్మక్షయం అయిన మీదట ఆత్మ లేకుండా దేహం లేనప్పుడు ఆత్మ బ్రహ్మలో లీనమవుతుంది. కర్మక్షయం అయితేనే వైరాగ్యం కలుగుతుంది. వైరాగ్యం కలిగి కలగటంతోనే ఆసక్తి పూర్వకంగా శరీరంతోనూ మనస్సుతోనూ మాటతోనూ కూడిన కర్మ జరగదు. ఈ విధంగా కర్మక్షయం అయిన మీదట పురుషుడు నిష్కర్ముడవుతాడు. నిష్కర్మావస్థలో కర్మకు హేతువు ఉండకపోవడం వల్ల మళ్ళీ శరీరోత్పత్తి జరగదు. అప్పుడు ఆ కర్మావస్థే హేతువవుతుంది.
ఉత్తమ పురుషుడి గుణం కూటస్థం, కూటస్థం గుణం ఆత్మ, ఆత్మగుణం మనస్సు, మనస్సు గుణం ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలన్నిటి ద్వారా సర్వభూతాలు, సర్వ పదార్థాలు పనులు జరుగుతున్నాయి. కర్మాతీత అవస్థలో అంటే క్రియాపరావస్థలో ఇవన్నీ బ్రహ్మలో లీనమవుతున్నాయి. అందువల్లే అప్పుడు దేహానికి అస్తిత్వం ఉండదు, అంటే దేహబోధ ఉండదన్నమాట. అప్పుడు శరీరము, దర్శనము రెండూ ఉండవు. మళ్ళీ క్రియాపరావస్థకు అతీతమైన అవస్థలో మెల్లమెల్లగా దేహబోధ జాగృతమవుతుంది. అందువల్లే ఎవరు ఎలాంటి ఉత్తమ క్రియ చేస్తే వారికి అలాంటి చూడటము, వినటము, చివరలో లయం కావటము అనే అవస్థ ప్రాప్తమవుతుంది. క్రియాపరావస్థలో ఉంటూ అనాసక్త భావంతో అన్ని పనులు చేయగలరు. ఎందుకంటే అప్పుడు పంచభూతాల్లో మనసు ఉండకపోవడం వల్ల ఏ పని మీద ఆకర్షణ కలగదు. అప్పుడు ఇంద్రియాలన్నీ మనస్సులోనూ, మనస్సు ఆత్మలోనూ, ఆత్మ బ్రహ్మలోనూ కలిసిపోతాయి. మళ్ళీ బ్రహ్మ ఆత్మతోనూ, ఆత్మ మనస్సులోనూ, మనసు ఇంద్రియాల్లోనూ, ఇంద్రియాలు పంచతత్వాల్లోనూ కలిసినప్పుడు దేహ బోధతో పాటు సమస్త విషయాలు తలెత్తుతాయి. అంటే ఒకే బ్రహ్మ ఒకప్పుడు క్రియాపరావస్థలోనే, ఒకప్పుడు పంచభూతత్వాల్లోనూ శరీరంలోనూ ఉంటాడన్నమాట. ఇదే జీవితం. అంటే ఇంద్రియాలు, మనస్సు, ఆత్మల కలయికే జీవితమన్నమాట. దీనికి వ్యతిరేకంగా క్రియ అదృశ్యమైన తర్వాత కలిగే అవస్థలో బ్రహ్మ ఉంటాడు. కాబట్టి క్రియాపరావస్థ ఒక్కటే కోరదగింది. బ్రాకెట్లో కామ్యం. అందరూ చెయ్యాలి క్రియ. నిశ్చితంగా ఎప్పుడూ క్రియా సాధనలో నిమగ్నుడై బుద్ధిని ఎప్పుడూ బ్రహ్మ మీదే నిలిపి ఉంచే వ్యక్తికి బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. ఇందులో సందేహమేమీ లేదు. క్రియాదీక్ష పొంది క్రియ చేయడం కష్టకరమైనదని భావించి దాన్ని వదిలిపెట్టేవాడు ఈ సాధనాన్ని వదిలిపెట్టడం వల్ల అత్యంత దుఃఖం పొందవలసి వస్తుంది, కష్టాలు పడవలసి వస్తుంది. క్రియ చేయకపోతే దుఃఖం కలగటము, చేస్తూ సుఖం కలగటము నిశ్చయం. బుద్ధిని, పరాబుద్ధిని సమ్యక్ రూపంలో తెలుసుకోవడం వల్లే మోక్షం కలుగుతుంది. ఇదే ఆగమం. ఋషులు, మహర్షులు ఉపదేశం ద్వారా అంటే కూటస్థం ద్వారా ఏ నిర్ణయించారంటే మనసు రెండో వైపు లగ్నమైన అంటే పంచతత్వాల్లో లేదా ప్రపంచంలో రమించే వాళ్ళందరి దృష్టి మిథ్య అని, అంటే క్రియాపరావస్థలో ఉండకపోవడమే శరీర సృష్టికి, సుఖదుఖాదులన్నిటికీ కారణమన్నమాట.
ఏదైనా ఒక వస్తువును చూడటం ప్రవృత్తి. ఎవరైనా కృష్ణుణ్ణి చూస్తున్నారంటే అది కూడా ప్రవృత్తే. చూడకపోవడం నివృత్తి. నడిచేది అంటే గతిశీలమైనది సంసారం. అనాది కాలం నుంచి నడుస్తుంది అది. విన్నారా ఒకసారి? ఎవరైనా కృష్ణుని చూస్తున్నారంటే అది కూడా ప్రవృత్తే. చూడకపోవడం నివృత్తి. నడిచేది అంటే గతిశీలమైనది సంసారం. అనాది కాలం నుంచి నడుస్తుంది అది. ఆ నడక వైపు ప్రవృత్తి పోవటం సత్యంగా కనిపిస్తుంది. కానీ ఈ మిథ్య తత్వజ్ఞానం ద్వారా అంటే క్రియ ద్వారా క్రియాపరావస్థలో నిలిచి ఉండటం నివృత్తి. అంటే మళ్ళీ చెప్తున్నా, ఈ మిథ్య తత్వజ్ఞానం ద్వారా అంటే క్రియ ద్వారా అంటే సిద్ధవిద్య క్రియాయోగం అని కానీ క్రియాపరావస్థలో నిలిచి ఉండటం నివృత్తి. ఇందువల్ల క్రియాపరావస్థలో నిలిచి ఉండటాన్ని ధర్మమని అంటారు. ఇలా నిలిచి ఉండటం నివృత్తి. ఇందువల్ల ఇది దోషం కాదు. అలా నిలిచి ఉండకపోవడమే ప్రవృత్తి, అదే దోషం. ఎందుకంటే క్రియాపరావస్థలో ఉండకపోవడం వల్ల దేహబోధ కలుగుతుంది. దేహబోధ కలగ్గానే మనస్సు, బుద్ధి, చిత్తం, రాగద్వేషాలు, మోహం మొదలైనవి తలెత్తుతాయి. ఇదే దోషం. క్రియాపరావస్థలో నిలిచి ఉండటం బ్రహ్మభావం. ఇప్పటికీ ఆ స్థితిలో ఉన్నవారికి శ్రేష్ఠ ప్రజ్ఞ ప్రాప్తమవుతుంది. ఎందుకంటే ఆ స్థితిలో పైన చెప్పిన రాగద్వేషాదులన్నీ ఒకటవుతాయి. అంటే క్రియాపరావస్థలో అన్నీ విలయమవుతాయి. క్రియాపరావస్థలో ఆత్మలో ఉండటం వల్ల మోహాదులు నివృత్తి కారణంగా అనుత్పత్తి స్థితిలో ఏకభావోత్పత్తి జరిగి మనస్సు మరోవైపు మళ్ళటం మానేస్తుంది. మనస్సు మరోవైపు మళ్ళకపోవడం వల్ల మరో జన్మ ఉండదు. జన్మ అన్నదానికి అర్థం మనస్సుకు అన్య దిశలో ప్రవృత్తి కలగటం, దాంట్లోనే ఉండటం. ఈ స్థితిలో అంటే ఈ జన్మలో పంచతత్వాల్లో బాగా లిప్తమై ఉండటమే ప్రవృత్తి. ఇదే క్లేశం. క్రియాపరావస్థ అవ్యక్తం. ఈ అవ్యక్తం నుంచి క్రియాపరావస్థకు అతీతమైన అవస్థలో అన్నీ వ్యక్తమవుతున్నాయి. చూడడం వల్ల కనిపిస్తున్నాయి. అంటే బ్రహ్మ ద్వారానే అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఆయన ఉండటం వల్ల కనిపించడం లేదు. విగ్రహం ద్వారా విగ్రహం కనిపించదు. ఏ విగ్రహాన్ని చూస్తున్నావో అది నువ్వైతే ఇక చూడడం ఎలా? క్రియ చేయకముందు అసత్తు, క్రియ చేసిన తర్వాత సత్తు. అంటే కూటస్థ దర్శనం. ఫలాకాంక్ష లేని పని చేసిన మీదట అంటే ప్రాణకర్మ చేసిన మీదట క్రియాపరావస్థలో జరిగేదంతా జరగనట్లే. సమస్త కర్మఫలము స్వభావం ద్వారా ప్రాప్తమవుతుంది. దానికి ఏ హేతువు ఈశ్వరుడు కాడు. ఉత్తమ పురుష ఫలాకాంక్షలో కర్మ ఏదీ లేదు. ఆత్మ గుణ విశిష్ట బ్రాకెట్లో సత్వ రజ తమో గుణాల రూపంలో శరీరంలో ఉంది. అందువల్ల మిథ్యా అహంకారం బ్రాకెట్లో నేను అన్నీ అనుభవిస్తుంది. ఈశ్వరుడు లోపలోపలే నిర్లిప్తుడై ఉన్నాడు. ఆత్మ తరువాత పరమాత్మ కూటస్థ బ్రహ్మలాగా క్రియాపరావస్థను పొందటానికే ఈశ్వరత్వం అని పేరు. ఆత్మ ఈశ్వరుడు ఒకటే, కేవలం గుణభేదమే ఉంది. ఆత్మకు భిన్నమైన వైపు మనస్సు పెట్టడానికే అధర్మమని పేరు. క్రియ చేయడమే ధర్మం. క్రియ చేసి ఈశ్వరుని తెలుసుకోవడం జ్ఞానం. అంతేకాక క్రియ చేసి ఆ ఆనందాన్ని బ్రాకెట్లో నిషాని పెంచుకోవడం ధర్మ సంచయం. ఈ విధంగా క్రియ చేసి ఐక్యం కావడమే సమాధి. అంటే సమాన రూపంలో బ్రహ్మలో కుదురుకుని ఉండటం. అప్పుడు సర్వం బ్రహ్మమయమనే బోధ ఏర్పడుతుంది. అప్పుడిక ద్వైతం రెండు అనేది ఉండదు. రెండు ఉన్న చోట ఈశ్వరుడుండడు. అందువల్లే ఈశ్వరుడు ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణాలకు అతీతుడు. ప్రత్యక్షానికి అర్థం కళ్ళతో చూడ్డమని. ఇద్దరే లేనప్పుడు ఎవరు ఎవరిని చూస్తారు? మనసులో పుట్టేదే అనుమానం. అక్కడ కూడా రెండున్నాయి. అకస్మాత్తుగా వచ్చి ఉండేది ఆగమం. ఇందులో కూడా రెండున్నాయి. అందువల్ల ద్వైతం ఉన్న చోట ఈశ్వరుడు లేడు. ఈ కారణాల వల్ల ఈశ్వరుడు ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణాలకు అతీతుడు. ఈశ్వరుణ్ణి సాధించగలం, కానీ ఉపసాధనాల వల్ల కాదు. ఎందుకంటే పృథ్వీ అణువుకొకదానికి ఉండే బలం కంటే బ్రహ్మాణువు బలం 1,00,000 రెట్లు ఎక్కువ. 1,00,000 బ్రహ్మాణువులలో ఒక మట్టి అణువు, 10,000 బ్రహ్మాణువులతో ఒక జలాణువు ఏర్పడ్డాయి. మళ్ళీ చదువుతున్నా. ఎందుకంటే పృథ్వీ అణువు ఒకదానికి ఉండే బలం కంటే బ్రహ్మాణువు బలం 1,00,000 రెట్లు ఎక్కువ. 1,00,000 బ్రహ్మాణువులతో ఒక మట్టి అణువు, 10,000 బ్రహ్మాణువులతో ఒక జలాణువు ఏర్పడతాయి. ఒక జలాణువు. అందువల్ల మట్టి కంటే జలానికి బలం ఎక్కువ. 1000 బ్రహ్మాణువులతో ఒక తేజోణువు, 100 బ్రహ్మాణువులతో ఒక వాయు అణువు, 10 బ్రహ్మాణువులతో ఒక శూన్యాణువు అంటే ఆకాశణువు ఏర్పడతాయి. మళ్ళీ చదువుతున్నా. మట్టి కంటే జలానికి బలం ఎక్కువ. 1000 బ్రహ్మాణువులతో ఒక తేజో అణువు, 1000 బ్రహ్మాణువులతో ఒక తేజో అణువు, 100 బ్రహ్మాణువులతో ఒక వాయు అణువు, 10 బ్రహ్మాణువులతో ఒక శూన్యాణువు అంటే ఆకాశాణువు ఏర్పడతాయి. ఈ కారణంగా జలం కన్నా తేజం, తేజం కన్నా వాయువు, వాయువు కన్నా శూన్యం ఎక్కువ బలమున్నవి.
1,00,000 బ్రహ్మాణువులు ఒక దాంట్లో ఉన్నప్పుడు ఒక దాంట్లో 1,00,000 రెట్ల శక్తి ఉంటుంది. యోగి ఈ విధంగా బ్రహ్మాణువులో ఉన్నప్పుడు ఆయనకు పంచతత్వాల మీద, కాలం మీద ఆధిపత్యం ఏర్పడుతుంది. సర్వశక్తిమంతుడవుతాడు. యోగులు బ్రహ్మలో సంచరిస్తూ ఉండటం వల్ల బ్రాహ్మణులన్న పేరు పొందుతారు. యోగులు బ్రహ్మలో సంచరిస్తూ ఉండటం వల్ల బ్రాహ్మణులన్న పేరు పొందుతారు. బ్రాహ్మణ కులంలో పుట్టినంత మాత్రాన బ్రాహ్మణులైపోరు. బ్రహ్మ నుంచే అందరూ పుడుతున్నారు కాబట్టి అందరినీ బ్రాహ్మణులు అనవచ్చు. కానీ బ్రహ్మలో ఉండకపోవడం వల్ల, శరీర రూప గృహంలో ఉండటం వల్ల గృహస్థులని పెంచుకుంటారు. వేడు వస్తువులో మిథ్యాగ్ని ఉన్నట్టుగానే బ్రాహ్మణ కులంలో పుట్టి కూడా అందరూ మిథ్యా బ్రాహ్మణులు. పూర్వజన్మ కర్మఫలానుసారంగా తల్లి కడుపున పుట్టినప్పటి నుంచి, బ్రాకెట్లో గర్భంలో పడ్డప్పటి నుంచి కూడా అనువాదకుడు. అందరూ గృహస్థులే. ఎందుకంటే ఆ సమయంలో ఆత్మ విశేషంగా శరీర రూప గృహంలోకి ప్రవేశిస్తుంది. క్రియ చేస్తుండగా దేహబోధ ముగిసినప్పుడు శరీరూప గృహంలో ఉండకపోవడం వల్ల బ్రాహ్మణుడనిపించుకుంటాడు. అప్పుడు రెండో మాటు జన్మ కలగదు. అదృష్టవంతులే క్రియాదీక్ష పొంది క్రియ చేసి సమస్త వస్తువుల్లోనూ బ్రహ్మను దర్శిస్తారు. వారినే ఋషులంటారు. ఋషులంటే ఎప్పుడూ కూటస్థంలోనే ఉన్నవారని అర్థం. అలాంటి వారే కూటస్థ దర్శనానికి ఉపదేశం చేస్తుంటారు. క్రియాపరావస్థ కోసం ఉపదేశం అవసరం. మనసుకు త్రాణ కలిగించేది మంత్రం. మనసును స్థిరం చేసేది క్రియ. స్థిరం కావటం చేతే త్రాణ కలుగుతుంది. స్థిరులయ్యి స్థిరత్వంలో ఉండేవాళ్ళనే బ్రాహ్మణులని అంటారు. ఈ కర్మనే కర్మ అంటారు. ఈ కర్మ చేసేవారికి పత్ని ఉండకపోవడం వల్ల గృహస్థులు కారు. అంటే పత్ని స్వరూపమైన ప్రకృతిలో ఉండకపోవడం వల్ల, అంటే శ్వాస ప్రశ్వాసల గతి లేకపోవడం వల్ల వారు గృహస్థులు కాదన్నమాట. అందువల్ల గృహస్థుడి పేరు జాయామానుడు, అంటే పుడుతూ ఉన్నవాడు, అంటే చంచలుడు. ఈ గృహస్థ క్రియ చేసి క్రియాపరావస్థలో ఉండి అమరుడవుతాడు. అయితే అమరత్వాన్ని గురించి ఏమీ ఆలోచించడు. గుహలో అంటే బ్రహ్మయోనిలో ఉంటూ అన్నిటినీ విడిచిపెట్టేసినందువల్ల నేనే ఆ పురుషుణ్ణి అన్న అనుభవం కలిగిన మీదట సర్వం బ్రహ్మమయం జగత్ అవుతుంది. ఇక దీని తర్వాత మరేమీ లేదు. దీన్ని తెలుసుకున్న వారే మనీషులు. అందువల్ల మొదటి తపస్సు కూటస్థంలో ఉండటం, రెండో తపస్సు బ్రహ్మచర్య కులంలో అంటే ఆశ్రమంలో ఉండటం, అంటే బ్రహ్మలో కుదురుకుని కులకుండలిని రూపమైన ఆత్మలో ఉండటం. మూడో తపస్సు ఆత్మను కూటస్థంలో నిలిపి అంటే క్రియాపరావస్థలో ఉండటం. దీనివల్ల వ్యక్తిలో మంచి గుణాలు వికసిస్తాయి. ఈ నిష్కామ కర్మను చేసేవారి అంటే ఆత్మకర్మను చేసేవారి ప్రాణం పైకి పోదు, అంటే వారిని విడిచిపోదు, అంటే బ్రహ్మలో కలిసి ఉండటం వల్ల రెండో వైపు మళ్ళదు. ఆ స్థితిలో తామే బ్రహ్మ స్వరూపులై లీనమైపోతారు, అంటే బ్రహ్మే అయిపోతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 382వ పేజీ 9వ అధ్యాయంలో 19వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.